దర్శనం చేసుకో.
లోపలికి వెళ్ళాక కలుద్దాం గైస్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మేము. అప్పటి వరకు సీ you.
ఉంది. అదిగోండి కృష్ణా నది.
ఎక్కడి నుంచి డాడీ? దా.
అదిగోండి కృష్ణా నది పక్కనే టెంపుల్ అన్నమాట.
కృష్ణానది పక్కనే వచ్చారు.
సో లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాం. బాయ్. ఇంత అమరావతి టెంపుల్ ఎవరు అనమాట. ఇదంతా కృష్ణా నది.
తాత వాళ్ళు కనెక్ట్ అయ్యి.
కృష్ణా నది అదేమో VTPS. So ఇట్లా వెళ్తున్నాం అనమాట మేము.
తాత వచ్చారు, అది తాత కనెక్ట్ అయ్యారు. అది అమ్మా.
ఇంకోటి ఉంది, నేను స్టెప్ దిగు.
దిగను, అదంతా మట్టి మట్టిగా ఉందమ్మా, మట్టి మట్టిగా ఉంది. దా, వద్దు,
జల్లుకుంటే చాలు.
జల్లుకుంటే చాలు. దా కిందకి దిగండి. దిగు.
వాటర్.
దిగు, ఇంకో మెట్టు దిగు.
Guys, welcome back to YouTube channel looksvarsha. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి
మేము విజయవాడ వెళ్తున్నాం.
ఎస్, ఎందుకంటే దసరా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి అమ్మ ఇంటికి వెళ్తున్నాం.
అమ్మో ఇంటికి వెళ్తున్నాం.
ఎందుకంటే ఊరికే హాలిడేస్ కాబట్టి.
అక్కడి నుంచి మా అత్త వాళ్ళ పాప చూడండి.
ఎస్, అక్కడి నుంచి మా మామ వాళ్ళ పాప పుట్టింది, పుట్టి పాప. ఆ పాపని చూడ్డానికి వెళ్తున్నాం. సో మేము ఆల్మోస్ట్
బయలుదేరాం.
బయలుదేరాం.
సిటీ అవుట్కట్స్ లో.
సిటీ అవుట్కట్స్ లో ఉన్నాం.
Wow.
So this is so city outskirts లో ఉన్నాము. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే కొంచెం బ్రేక్ఫాస్ట్ తిన్నాం మేము.
బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయింది.
యాక్చువల్లీ కొంచెం బ్రేక్ఫాస్ట్ తిన్నాం అనమాట లైట్ గా. సో దాని తర్వాత 7 మిడ్ వే ప్లాజాలో ఇదిగో.
It's a chala clear sky. Suvid is manding. It's too hot. Chavanta coating. Time is up. Bad light weather. You stupid. You really can't play, you know. Boost is the secret of my energy.
రే రే.
అయ్యో బాబు, లైట్ పోతుందిరా, చాలురా.
Excuse me.
Musi నది బ్రిడ్జ్ వచ్చింది, అది కూడా వెళ్ళిపోతుంది.
వాటర్ ఫుల్ గా ఉంది.
వాటర్ ఫుల్ గా ఉందన్నమాట. ఇప్పుడే దాటిపోయాను.
రైనీ సీజన్ కదా.
డాడీ స్లోగా మన కానీ డాడీ స్లోగా వెళ్ళలేదు.
మూసీ నదిని మిస్ అయిపోయారు.
It's okay guys, Musi నది ఎలా ఉంటుందో మీకు ఆల్రెడీ తెలుసు.
కృష్ణా రివర్ చూపిద్దాంలే.
కృష్ణా నది. సరే, ఇక్కడ ఏంటి వీళ్ళేదో కొత్త రోడ్ వేస్తున్నారు గైస్. ఓకే గైస్, కొంచెం దూరం వెళ్ళాక కలుద్దాం. అప్పటి వరకు సీ you.
ఇక్కడే మిడ్ వేలో ఆగాము. సో ఇలాగా లంచ్ తినడానికి వెళ్తున్నా వర్షతో పాటు.
వర్షుడు పరిగెడుతుంటారండి,
వర్ష పరిగెడుతుందా?
కానీ పరిగెత్తాడు.
చాలు, ఇంకా కారు వస్తుంది, కారు వస్తుంది, ఆగు.
హాయ్.
చెప్పు.
ఏ మౌంటైన్.
మౌంటైన్.
దసరా కదా, బతుకమ్మని పెట్టారు. ఓ సూపర్.
ఇక్కడ బతుకమ్మను పెట్టారు. మేము 7 లోకి వెళ్తున్నాం.
గైస్, ఇప్పుడే మేము కేసరి వచ్చామన్నమాట. స్వామి ఉన్నాడు అక్కడ. ఇప్పుడు మీకు కనిపించదు, అక్కడ ఉంటాడు అన్నమాట. అదిగోండి, అక్కడ జూమ్ చేస్తే మీకు ఉంటుంది గణేష్. అదిగో అదిగోండి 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 ఆంజనేయ స్వామి. అదిగోండి అదిగో. మీకు అంతగా ఇప్పుడు కనిపించదు, కొంచెం దగ్గరికి వస్తే కనిపిస్తుంది. మీకు ఆల్మోస్ట్ కనిపిస్తుంది అనుకుంటా. నేను కొంచెం చూపిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ కుంటలు కుంటలు అన్నీ ఉన్నాయి. సో అందుకే ఇలా అందుకే ఇలా అన్నమాట. సో సరు అని అనుకుంటున్నాను. సో విజయవాడ వచ్చాక కలుద్దాం. అప్పటి వరకు సీ you. Guys, Krishna నది, ఇదంతా కృష్ణా నది అన్నమాట. అదిగోండి, ఫుల్ వాటర్ ఉన్నాయి.
ఫుల్ వాటర్ ఉంది.
కింద దాకా తగులుతున్నాయి వాటర్.
చాలా వాటర్.
అదిగోండి కృష్ణా నది. సో మేము విజయవాడ వచ్చేసాం అన్నమాట.
లైట్లు పెడుతున్నారు ఇవన్నీ.
మేము 7 అవర్స్ వచ్చేసాం కదా సార్.
ఇక్కడ కృష్ణవేణి ఘాట్ చూసా, వాటర్ ఇక్కడ ఆగి ఆ వాటర్ దగ్గరికి వెళ్తున్నారు అందరు. చూడండి.
హలో,
ఓ ట్రైన్.
ఇదిగో ట్రైన్ గైస్, ట్రైన్ ఇదిగోండి గైస్ ట్రైన్. చూసా ఎలా వెళ్తాను, మన పైనుంచి వెళ్తుంది ఇప్పుడు. ఓ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇదంతా విజయవాడ అన్నమాట.
ఇప్పుడు కార్లు ఎలా చేయరా పైకి ఇంకా?
ఇదంతా విజయవాడ అన్నమాట.
మీ బస్ స్టాండ్,
ఇదిగోండి బస్ స్టాండ్.
బస్ స్టాండ్ అనేది
కొత్త బస్ స్టాండ్కి వచ్చి ఎన్నాళ్ళు అయిందో.
కొత్త బస్ స్టాండ్కి వచ్చి అన్నాళ్ళు.
అవును, ఎప్పుడో నేను చదువుకునే ఉద్యోగం చేసేటప్పుడు వచ్చాను.
ఇదిగోండి ఇదంతా విజయవాడ అన్నమాట.
విజయవాడ.
ఇదిగోండి ఇదంతా విజయవాడ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే అమ్మ పుట్టింది కాబట్టి ఇక్కడే.
అదే మరి మనం వినాయకుడి గుడికి వెళ్దాం. వర్షం కూడా పుట్టింది ఇక్కడ.
నేను సిటీలో పుట్టా.
ఇక్కడ ఫుడ్ కోర్ట్ చూడండి ఎలా పెట్టాడు, అంత పెద్ద.
ఓ my God, ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది గైస్.
అవి ఫన్ జోన్ కూడా పెట్టాడు ఇక్కడ. ఆ పైన ఎక్కేది ఫన్ జోన్. సూపర్ స్వచ్ఛ విజయవాడ.
ఫన్ జోన్ అంట గైస్. ఇదిగో నా పైన సూపర్ వాచ్ ఏదో ఉంది, విజయవాడ.
నక్షత్ర కన్వర్ట్.
సో ఇదంతా బస్ వెళ్తుంది. ఇదిగోండి
ఓ గొడవలు వేసుకుని వెళ్తున్నారు.
ఇంకో బుడగ వేసుకుని వెళ్తున్నారు. అమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
ఇక్కడంతా లైట్స్ పెట్టారు, రాత్రి వేస్తారు I think. Dasara కదా, చాలా బాగా గ్రాండ్ గా చేస్తారు కదండి. డాడీ చాలా బిజీ అయిపోయారు.
బిజీ అంటే ఇప్పుడు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు.
ఇదిగోండి గైస్, ఏదో టెంపుల్ ఉంది ఇక్కడ, జస్ట్ టెంపుల్ ఉంది.
నాకు తెలిసి ఇటైపు వెళ్ళాలి.
సో విజయవాడ అయితే వచ్చాము.
మనం మమతా హోటల్ మీద ఎక్కి వెళ్తాం కదా, అది డైరెక్ట్ కింద దూకుతుందేనా?
సో అమ్మ అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక కలుద్దాం. అప్పటి వరకు సీ you. మేము అమరావతి వెళ్తున్నాం.
అమరావతి.
అమరావతి అంటే క్యాపిటల్ ఆఫ్ the city కాదు, అమరావతి టెంపుల్ కి.
యా, అమరావతి టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఆన్ the way highway ఎక్కాము. చూడండి అక్కడ ఎంత బాగుందో అసలు వ్యూ. ఆ కొండ.
అక్కడ కొండ మీద చూసావా వర్ష? పొగ లేకపోతే మంచు లేకపోతే వర్షం అలా పడుతుంది.
యా, మీరు చూసి ఉండొచ్చు అక్కడ.
హాయ్ చెప్పండి.
ఏ హాయ్.
హాయ్.
సో ఇలా కార్లో కూర్చొని వెళ్తూ మ్యాప్ పెట్టుకున్నాం అనమాట. మాకు తెలియదు కదా, కొత్త కదా, నాకు తెలియదు.
సో అందుకనే రూట్ మ్యాప్ పెట్టు. ఇక్కడంతా గూగుల్ మ్యాపే కదా.
యా, ఇప్పుడే జస్ట్ సాంగ్స్ పెట్టుకుంటూ వింటూ వెళ్తున్నాం. అదిగోండి, దాని పేరు చీపిల్లు అంటారు.
చీపిల్లే.
చీపిల్లు.
కొండ
కొండ
చెట్టు.
అదిగోండి గైస్, క్లౌడ్ చూడండి ఎలా వచ్చేసిందో.
క్లౌడ్ చూడ, క్లౌడ్ దానిపైన కొండ మీద ఎలా ఉంది.
యా.
బాగుంది రోడ్డు, హైవే రోడ్డు.
ఊగుతుంది గైస్ కారు.
ఊగుతుందా?
అదిగోండి, అక్కడ కొండలు ఉన్నాయి, ఇక్కడ కూడా కొండలు ఉన్నాయి. విజయవాడ అంతా కొండలే గైస్.
విజయవాడ అంతా కొండలే గైస్. కొండల మీద ఇల్లులు ఉంటాయి గైస్.
ఎక్కడ లేవు కదా గైస్. అదిగోండి, అక్కడ కొన్ని ఉన్నాయి, అక్కడ కొన్ని ఉన్నాయి. ఇవంతా పొలాలు అన్నమాట. పొలాల్లో కొన్ని కొన్ని ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి గుంటూరు స్టైట్. గుంటూరులోనే అమరావతి టెంపుల్ ఉంటుంది.
ఊరు దగ్గర.
గుంటూరు దగ్గర. ఆ బండి ఎలా వెళ్తాం. సో ఈ హైవే అయితే చాలా బాగుంది. ఇది వరకు అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, బట్ ఇప్పుడు ఓపెన్ చేశాడు. లాస్ట్ టైం అయితే ఓపెన్ చేయలేదు కదా డాడీ?
ఓపెన్ చేయాలి.
ఇప్పుడు ఓపెన్ చేశాడు. ఆ కొండల దగ్గర చూడండి గైస్, అక్కడ ఏదో ఉందనుకుంటా గైస్, ఏదో క్లౌడ్ మూసేస్తుంది అక్కడ. ఓకే, దూరం వెళ్ళాక కలుద్దాం. అమ్మ వరకు సీ you.
Vijayawada కొత్త గుంటూరు అమరావతి ఫ్లైఓవర్ అన్నమాట. ఇదంతా కృష్ణా నది.
తాత వాళ్ళు కనెక్ట్ అయ్యింది.
కృష్ణా నది, అదేమో VTPS. So ఇట్లా వెళ్తున్నాం అన్నమాట మేము.
తాత వచ్చారు, తాత కనెక్ట్ అయ్యారు అడిగి అమ్మా.
ఇక కృష్ణా నది. అక్కడేమో ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజ్ అక్కడ.
హే గాయ్స్, ఇప్పుడే మేము వచ్చామన్నమాట. చూడండి ఎన్ని అపార్ట్మెంట్స్ కట్టేశాడు అసలు.
అమరావతి.
చాలా డెవలప్ అయింది.
Head of the AP Anu, head of
Head of the AP.
ఇక్కడ హైకోర్టు.
ఇక్కడ హైకోర్టు ఉంది, AP high court, AP secretariat అన్నమాట.
ఇప్పుడు మేము అమరావతి టెంపుల్.
ఇప్పుడు మేము అమరావతి టెంపుల్ కి వెళ్తున్నాం.
ఆ రోడ్ లో ఉన్నాం.
ఆ రోడ్ లో ఉన్నాం.
ఇదంతా డెవలప్ చేస్తాడు. ఇదివరకు చెత్తగా ఉండేదంట.
In 500 meters, turn left onto Rayapuri Main Road, Tadikonda, Rayapuri Road.
So కలుద్దాం, అప్పటి వరకు సీ you guys. ఇప్పుడే అమరావతి టెంపుల్ అన్నమాట.
చాలా బాగుంది.
చాలా బాగుంది. బట్ ఇక్కడే రోడ్
విజయవాడ ఏటిగట్టు మించి వచ్చాం. కృష్ణానది ఏటిగట్టు.
కృష్ణానది ఏటుగట్టు మీద నుంచి వచ్చాము. ఇప్పుడు మ్యాప్లో అయితే ఇలా చూపిస్తుంది, 3 కిలోమీటర్స్ చూపిస్తుంది.
3 కిలోమీటర్స్.
అదే 1 kilometre,
1.3.
1.3 kilometre. So temple reach అయ్యాక కలుద్దాం. See you.
గాలి.
గాలి గోపురం అన్నమాట, అమరావతి ఎంట్రన్స్.
అమరావతి అంటే
ఇక్కడ అమ్మ ఇగో గుర్రాలు అవి పెట్టారు.
ఇదిగోండి, ఇది గుర్రాలు, గుర్రాలు. ఇదిగోండి ఇదిగోండి పార్వతి పరమేశ్వర వినాయకుడు. చూసా ఫోటో పెట్టారు ఇక్కడ.
అమరలింగేశ్వర
అమరలింగేశ్వర ఫోటో
అమరలింగేశ్వర స్వామి దేవస్థానం.
Turn right, then turn left.
Photo చూపిస్తారా? వీడియో కాల్ వెళ్ళిపోతుంది. అలా దర్శనం చేసు.
లోపలికి వెళ్ళాక కలుద్దాం గైస్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మేము. వరకు సీ you. Amaravati
అన్నదానం.
అన్నదానం ఉంది.
అన్నదానము.
ఇగో ఇదమ్మ
ఇది అంట.
ఇది
ఎంట్రన్స్.
ఓ కృష్ణానది.
ఎంట్రన్స్.
కృష్ణానది చూసా,
ఏ
హాయ్ కృష్ణానది,
ఆ డాడీ చెప్పారు కృష్ణానది వస్తుంది మనకి అని.
Make a U-turn, then turn right.
అదిగో గైస్ కృష్ణానది.
కృష్ణానది దగ్గరికి
ఫుల్ ఆఫ్ వాటర్ ఉంది.
గ్రేట్.
వచ్చినప్పుడు అందరికీ వీడియో కాల్ చేసి చూపించి మనం ఆడుకున్నాం. ఓకేనమ్మా? దర్శనం అయిపోతే ముందు అప్పుడు అక్కడ
సో ఇప్పుడే టెంపుల్ కూడా రీచ్ అయ్యాం అనమాట. సో లోపలికి వెళ్ళాక కలుద్దాం.
ఫోన్లు నాటలో నా ఫోన్ పెట్టి
ఇప్పటి వరకు సీ you.
ఇదో గైస్, మేము అమరలింగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాం. ఏ వర్ష?
సాయిబాబా గుడి
దా.
నదిలోకి వెళ్ళి తర్వాత నేను కొనుక్కోవాలి. అట్లా కూడా ఎక్క డ్యామ్ చెప్పలేదు.
చెప్పులు ఎందుకు?
ఇలా తిరిగింది.
ఈ టేపుకి రండి, ఈ టేపుకి వస్తే కనిపిస్తుంది అది. ఓకేనా? మేము టెంపుల్కి వచ్చాము. సో ఈ పక్కనే కృష్ణా నది అది ఉంది. అదిగోండి కృష్ణా నది,
అక్కడి నుంచి డాడీ దా.
అదిగోండి కృష్ణా నది. సో పక్కనే టెంపుల్ అన్నమాట.
కృష్ణానది పక్కనే.
సో లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాం. బాయ్. స్కూల్ పిల్లలందరూ వచ్చి అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఇది.
సోమవారం నుండి 2, 10,
ఇంత టెంపుల్ అన్నమాట. ఇగో వర్ష.
ఏమండి?
దా అభిషేకానికి దా. వస్తున్నావా అమ్మా? అమ్మా మనం కాదు, పంతులు గారు చేస్తారు. ఇంత అమరావతి టెంపుల్, అమరలింగేశ్వర స్వామి పంచనామాలు. ఇదిగోండి, సోమేశ్వర ఆలయం, అమరలింగేశ్వర ఆలయం, శ్రీరామ్ ఆలయం అండ్ ద్రాక్షారామము అండ్ కుమారామ భీమేశ్వర ఆలయం. అన్ని మొత్తం అన్ని పంచనామాలు అవి.
నా గొడ్లు చూడండి.
వెళ్ళలేదమ్మా, అమ్మ ఇక్కడే ఉంటది, ఎక్కడికి వెళ్ళదు. కృష్ణానది,
చెప్పులేసుకోవచ్చా?
కృష్ణానదిని ఒడ్డున అమరలింగేశ్వర స్వామి. దా.
వేసుకోవచ్చా?
వాళ్ళు ఇంకా చెప్పులు వేసుకోవాలా.
ఇంకోటి ఉంది, నేను స్టెప్ దిగు.
దిగను, అదంతా మట్టి మట్టిగా ఉందమ్మా, మట్టి మట్టిగా ఉంది. దా, వద్దు,
జల్లుకుంటే చాలు.
జల్లుకుంటే చాలు. దా కిందకి దిగండి. దిగు దిగు, ఇంకో మెట్టు దిగు, ఇంకో మెట్టు దిగు.
వాటర్ మెట్టు పైన మెట్టు
నీళ్ళు ఇలా అనుకుని ఇలా అనుకో.
పిల్లలు
అది కళ్ళ కళ్ళ నెత్తమే నీళ్ళు చల్లుకో.
కళ్ళు కట్టుకో, కళ్ళు.
ఇంకోసారి 3 సార్లు. కృష్ణానది మొత్తం ఫుల్ వాటర్ ఉంది.
రూపాయి బిళ్ళ ఉందా?
ఇందాక అక్కడ వేసాంగా కృష్ణానది.
ఇది ఒరిజినల్ కృష్ణానది.
ఇది ఒరిజినల్ కృష్ణానది. ఇదిగో
ఏదన్నా.
ఏ డాన్స్ మా తల్లి కృష్ణాది అమ్మవారు.
ఈ వర్షం వేసావా? ఇదిగో అంత దూరం వేసావే. ఇదిగో నేను చూడు,
ఇంకోటి
ఇంకా లేవు, లేదు ఇంకా చిల్లర లేదు.
ఎలా దిగుతాను పై నుంచి?
దా. అటు తిరుగు, వదిలే అది.
కింద.
ఇలా చూడండి, బాగుంది, బాగుంది బాగుంది. అయ్యో ఫోటో తీయట్లా, వీడియో తీస్తున్నా, నువ్వు ఆడుకుంటున్నావు అన్నావు అని. ఇదిగోండి గైస్, ఇదంతా కృష్ణానది, అమరలింగేశ్వర స్వామి టెంపుల్, కృష్ణానది ఒడ్డున. వర్షాన్ని వల్లి నీళ్ళల్లో ఆడుకుంటున్నారు, రమ్మంటే రాకుండా. ఇంక చాలమ్మా.
కనుక అమరావతి టెంపుల్ నచ్చుంటే లైక్,
నచ్చినట్టు ఈ vlog Vijayawada plus Amaravati Amaralingeswara Swamy temple vlog అన్నమాట.
నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Don't forget to subscribe.
Subscribe.
Next video కోసం and take care. Bye bye. See you. Love you.
Bye bye.
Bye. Love you.